భీమ్గల్ పట్టణంలో బొర్ర హనుమాన్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా యూత్ అధ్యక్షులు తరుణ్ మాట్లాడుతూ స్వతంత్ర సమరయోధులు, ఆజాద్ హింద్ వ్యవస్థాపకులు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా ఆ మహనీయుని సేవలను స్మరించుకుంటూ భారత స్వతంత్ర ఉద్యమాన్ని క్షేత్రస్థాయిలో తీసుకెళ్లి ఆంగ్లేయుల గుండెల్లో భయాన్ని రేకెత్తించిన స్వతంత్ర పోరాట యోధులు సుభాష్ చంద్రబోస్ జయంతిని యూత్ ఆధ్వర్యంలో నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. యూత్ సభ్యుడు నీలం రవి మాట్లాడుతూ సుభాష్ చంద్రబోస్ భారతదేశానికి చేసిన సేవలను దానిని జయంతి ద్వారా గుర్తు చేసుకోవడం జరుగుతుందని, సుభాష్ చంద్రబోస్ ఒక విప్లవంగా ఇండియన్ ఆర్మీని స్థాపించి బ్రిటిష్ వాళ్లను గడగడలాడించిన ఏకైక వ్యక్తి సుభాష్ చంద్రబోస్ అని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో యూత్ సభ్యులు పురస్తు లింబాద్రి, నీలం సాధు, తోట ప్రదీప్, లక్ష్మణ్, కర్ణ నవీన్, సుకేష్, చరణ్, రాహుల్, గంగారపు రఘు, నీలం రాజు, నరేష్, వినయ్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అనుర్రా.
ఆజాద్ హింద్ ఫౌజ్ దళపతి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి. ఆయన జయంతిని పురస్కరించుకుని బొర్ర హనుమాన్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. ఆయనను ఎంతగానో స్మరించుకొని ఆయనకు ఘన నివాళులు అర్పించి ఆయన చేసిన సేవను మరోసారి గుర్తు చేసుకోవడం జరిగింది.
ఈరోజు బొర్ర హనుమాన్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సుభాష్ చంద్రబోస్ జయంతి ఘనంగా నిర్వహించడం జరిగింది. సుభాష్ చంద్రబోస్ చేసిన మన భారతదేశానికి చేసిన సేవల్ని దాన్ని అందరూ ఈరోజు గుర్తు చేసుకోవడం జరిగింది. సుభాష్ చంద్రబోస్ ఒక విప్లవం తీరా మన ఇండియన్ ఆర్మీని స్థాపించి బ్రిటిష్లని గడగడలాడించిన ఏకైక వ్యక్తి సుభాష్ చంద్రబోస్. తన జయంతిలో పాల్గొనడం యూత్ అందరం గర్వపడుతున్నాం.